శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు తులారాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి లాభం ఉందా, నష్టం ఉందా, ఏ విధంగా చేస్తే వారు బాగవుతారు అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎప్పుడైనా కానీ మనకు ఆ యొక్క గుర్తును చూస్తేనే మనకు అర్థమవుతుంది, సమతుల్యంగా ఉంటారు. అంటే ఒక త్రాసుల ఎప్పటికీ బ్యాలెన్స్గా ఉంటారు. కష్టానికి పొంగిపోరు, నష్టానికి దుఃఖపడరు, ఈ విధంగా ఉంటారు. దాంతోపాటు ఈ అధిపతి వచ్చేసి శుక్రుడు కాబట్టి హ్యాపీనెస్కు ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ తగ్గాలో బాగా తెలిసిన వారే ఉంటారు. ఇకపోతే ఈ తులారాశి వారు చిత్తా నక్షత్రం 2 పాదాలు, అలాగే స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలుపుకుంటే ఆ మొత్తం నక్షత్రాలు కలుపుకుంటే తులారాశిలోకి వస్తుంది. చిత్తా నక్షత్రం వారు 3.5 క్యారెట్ల పగడాన్ని కనుక ధరిస్తే భార్యాభర్తల మధ్య అనురాగం, గొడవలు లేకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, వీరికి రాహుమార్దశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి గోమేధికాన్ని 3.5 క్యారెట్లు లాకెట్లో కానీ ఉంగరంలో కానీ ధరిస్తే చాలా బాగా ఉంటుంది. విశాఖ 3 పాదాల వారు ఎవరైతే ఉంటారో వీరికి గురుమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి గురువు కనకపుషరాగాన్ని ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇకపోతే ఈ చిత్తా నక్షత్రం వారికి ఏ దశతో ప్రారంభమవుతుందంటే వారి జీవిత ప్రారంభము కుజమహర్దశతో ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, తర్వాత రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు. ఎందుకు నేను పదే పదే ఇవి చెప్తున్నానంటే, ఉదాహరణకు వీరికి కుజమహర్దశతో ప్రారంభమైంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, అంటే 25 సంవత్సరాల వయసు వారికి ఇప్పుడు రాహు మహర్దశ నడుస్తుందని అర్థం. ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే స్వాతి నక్షత్రం వారికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడుందో చూసుకోండి, ఆ దశ తెలుస్తుంది మీకు. విశాఖ 3 పాదాల వారు గురు మహర్దశతో వీరి జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. ఈ దశలు. ఇక గోచార రీత్యా ఈ మాసంలో ఎలా ఉండబోతుంది వీరికి? ఈ మాసంలో వీరికి మనకుండే 9 గ్రహాలలో శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు.
శుక్రుడు ఏకాదశి స్థానంలో అంటే ఆర్థిక వెసులుబాటుకు ఏమీ బాధ ఉండదు, ఆనందంగా ఉంటుంది, విందులు వినోదాలు ఉంటాయి. కానీ మనకు ఏదైనా శుభకార్యాలు చేయడానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే గురుబలం లేదు వీరికి. వివాహ సమస్యలతో ఉన్నవారికి గురుబలం లేదు కాబట్టి వివాహాలు కావు. ఈ శుక్రుని వల్ల ఇంటి వాతావరణం ప్రేమ బంధాలతో ఉంటారు, ఆనందంగా హ్యాపీగా గడుపుతారు. ఇకపోతే వీరికి కలిసి వచ్చే గ్రహం ఇంకొకటి ఉంది, అది రాహువు. అది ఆరో వింట రాహు ఉన్నాడు. ఆరో వింట రాహు ఉన్నప్పుడు చాలా ఫలితాలను ఇస్తాడు, మంచి ఫలితాలను ఇస్తాడు. ఒక సంవత్సరంన్నర కాలం రాహు వీరికి కలిసి వస్తుంది. రాహు ఉన్నప్పుడు జరిగే సంఘటనలు ఏమిటంటే, రాహు మనకు కలిసి వచ్చినప్పుడు అనుకోని అదృష్టాలు వస్తూ ఉంటాయి. మనం ఊహించినవి ఏవి జరగవు. ఇది రాదు అనుకున్నది వస్తుంది, ఇది వస్తుంది అనుకున్నది రాదు. విదేశాలకు వెళ్ళాలనుకునే ఎవరైనా విద్యార్థులు కానీ, ఉద్యోగం చేయడానికి వెళ్ళాలనుకున్న వారు కానీ, లేదా తన సంతానం దగ్గరికి వెళ్ళాలనుకున్న వారు కానీ, ఈ తులారాశి వారికి ఈ మాసంలో చాలా చక్కగా ఉంది. కాబట్టి విదేశాలకు వెళ్ళాలన్న మీ తలంపును మీకు తీర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే వ్యాపారస్తులకు, వ్యాపారం చేసేవారికి రాహు వల్ల ఇప్పటి వరకు నష్టాల్లో ఉన్న వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అది లాభాల బాట పడతాయి. మీరు హ్యాపీగా అనుకోని లాభాలు జరుగుతూ ఉంటాయి. నూతనంగా గృహాలు నిర్మించే వారికి తులారాశి వారికి చెప్తున్నాను, మీరు ఈ మాసంలో అనుకూలంగా లేదు కాబట్టి ఆ నిర్ణయాలను వాయిదా వేసుకుంటే ఒక అంతుకు మంచిది. ఉద్యోగ ప్రయత్నం చేసే వారు ఎవరైతే ఉంటారో తులారాశి వారు, మీ ప్రయత్నాలు మానకండి. కొద్దో గొప్ప మీకు రాహు వల్ల కానీ ఈ శుక్రుని వల్ల కానీ లాభం జరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉండేవారికి తులారాశి వారికి కష్టకాలం అని చెప్పాలి. ఎందుకంటే వారికి రవి కలిసి వస్తలేడు, కుజుడు కలిసి వస్తలేడు, బుధుడు కలిసి వస్తలేడు, గురువు కలిసి వస్తలేడు. కాబట్టి ఈ మాసంలో వీరు అనుకున్న స్థాయిలో రాజకీయం చేయలేరు. వ్యవసాయ క్షేత్రాలలో ఉండేవారు ఎవరైతే ఉన్నారో వ్యవసాయదారులు కానీ, పంటలు పండించేవారు కానీ, వారికి శుక్రుని వల్ల లాభం జరుగుతుంది. రాహు వల్ల కూడా వీళ్ళు అనుకోని లాభాలు పొందుతారు. మీరు వ్యవసాయ పనులు ముమ్మరంగా ప్రారంభించండి, హ్యాపీగా ఉంటారు. వివాహ సంబంధాల గురించి వెంపర్లాడుతున్న తులారాశి వారికి ఈ మాసంలో చుక్కెదిరే, వారు అనుకున్న రీతిలో సంబంధాలు జరగవు. వచ్చే మాసంలో వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. అప్పుడు దాన్ని ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక చిరు వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి లాభదాయకంగానే ఉంటుంది. ఎందుకంటే వారు అధిక పెట్టుబడులు ఉండదు కాబట్టి వారికి కావాల్సినంత వసతులు వస్తూ ఉంటాయి. పెద్ద వ్యాపారులకు మాత్రం అనుకున్న స్థాయిలో లాభాలు ఉండకపోవచ్చును, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటాయి. ఇకపోతే కోర్టులో ఉండే తగాదాలు ఏవైనా కోర్టులో కానీ, పోలీసు కేసులో కానీ, లేదా ఏదైనా జాగల తగాదాలే కానీ ఉంటే ఈ మాసంలో పరిష్కారమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఇది రాదు అనుకున్న ఆస్తి మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మొత్తానికి ఈ యొక్క తులారాశి వారికి అంత చెప్పుకోదగ్గట్టు లేదు, కానీ ఏదో సాధారణంగా అన్నీ జరుగుతాయి, హ్యాపీగానే ఉంటారు. ఇది ఈ యొక్క ఆగస్టు మాసంలో ఉండే ఫలితాలు. ఇకపోతే జాతకాల విషయంలో వస్తే నేను పదే పదే చెప్తూ ఉంటాను. ఏమిటనంటే మనకు గోచారం అనేది ఒక సంవత్సర కాలం, ఒక సంవత్సరంన్నర కాలాన్ని విశ్లేషిస్తుంది, కానీ జీవిత కాలంలో మనం ఏం కావాలి, ఎలా ఉండాలనే అంశాన్ని మాత్రం తెలియచేయదు. తాత్కాలికంగా జరిగే సంఘటనలకు కొంత ఉపయోగపడుతుంది, కానీ jatakam అనేది మన జీవితంలో ఏ స్థాయిలోకి వెళ్తాము, ఏ స్థాయిలో ఉంటాము, ఎప్పుడు కష్టాలు వస్తాయి, ఎన్ని సంవత్సరాల నాకు ఈ అవస్థ ఉంటుంది, ఈ వ్యవస్థలో ఆర్థిక లోటు ఉంటుంది, ఏం చేస్తే నేను బాగుపడతానన్న అంశాన్ని jatakam మాత్రమే తెలియజేస్తుంది. ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇతను meenarasi లో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది, అదే కనుక kanyarasi లో ఉంటే నీచస్థానాన్ని పొంది లాభాలను ఇస్తూ ఉంటాడు. అంటే ఎవరి జాతకంలోనైనా కానీ kanyarasi లో కనుక శుక్రుడు ఉండేది ఉంటే వారికి స్థిరమైన లాభాలు రాకపోవచ్చు శుక్రుని వల్ల. ఇకపోతే జాతక విశ్లేషణకు వస్తే మనం ఎంత కష్టపడుతున్నా కానీ ఆర్థిక వెసులుబాటు లేకపోవడానికి కారణాలు ఉంటాయి. మనం అనుకుంటాం నేను కష్టపడుతున్నాను, రావట్లేదు రావట్లేదు రావట్లేదని. దానికి ప్రధానంగా ఆర్థికంగా విషయాలు తెలియజేసేటి రెండు స్థానాలు ఉంటాయి. ఒకటి ధనస్థానము, రెండోది లాభస్థానము. ఏకాదశ స్థానం అంటారు, ద్వితీయ స్థానం అంటారు. ఈ స్థానాలు కనుక సరైన గ్రహాలు కనుక ఉండేది ఉంటే ఆర్థిక వెసులుబాటు కొంచెం కొంచెం జరుగుతూ ఉంటుంది. ఆ దశానాథుడు కనుక ఈ రెండవ అధిపతి అంటే రెండవ ఇంట్లో ఉండబడే గ్రహము ఏదైతే ఉంటుందో దాన్ని ధనాధిపతి అంటారు. ఆ ధనాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఏదైనా దుష్టగ్రహంతో కలిసి ఉన్నాడా, లేదా ఏదైనా దశ నడుస్తుందా, ఆ విషయాన్ని కనుక తెలుసుకుంటే ఒకవేళ కనుక సరిగా లేకపోయి ఉంటే దానికి సంబంధించిన ఉపచారాలు, ఒక మంత్రాన్నో లేదా ఏదైనా ఆరాధన చేస్తే త్వరగా మీరు అభివృద్ధిలోకి వస్తారు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎంతోమందికి ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారిని కొంత మేరకు వెలుగులోకి మాత్రం తీసుకొచ్చాను. వారు హ్యాపీగా ఉన్నాం గురుగారు అన్నారు, చాలా సంతోషం. మీకు నేను చెప్పేది ఏమిటంటే ఇన్ని కష్టాలు పడుతున్నారు కదా, ఒకసారి జాతక పరిశీలన కనుక చేసుకునేది ఉంటే ఏదో ఒక మార్గం మనకు భగవంతుడు చూపెడతాడు. ఆ మార్గాన్ని ఎన్నుకొని కనుక మనం ముందుకు వెళ్ళేది ఉంటే కొంత కష్టాలను తగ్గించుకోవచ్చును. 100కు 100 పాళ్ళు ఇది నిజము. మీకేదైనా జాతక సమస్యలు ఉంటే పూర్తి డేట్ ఆఫ్ బర్త్ కలిగి ఉన్న వారికి 100% చెప్పడం జరుగుతుంది. కానీ డేట్ ఆఫ్ బర్త్ లేకుండా నామ నక్షత్రాల మీద చూడాలనుకున్నప్పుడు కొంత వెసులుబాటు ఉండకపోవచ్చును. దానికి numerology ని పాటిస్తే చాలా బాగుంటుంది. మీకు ఏదైనా సలహాలు కావాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology.